బీబీజీ అమరావతి వెంచర్స్ లో మహాశివరాత్రి బంపర్ ఆఫర్. పదిహేను రోజుల్లో ఫుల్ పేమెంట్ చేస్తే plot registration free. For more details contact zero four zero six nine zero three double two double four.
Nara Lokesh గారి ప్రోత్సాహంతో, ఎమ్మెల్యే బీవీ ఆశీస్సులతో ఎమ్మిగనూరు శేఖర్ అన్నకు కర్నూలు జిల్లా ఉపాధ్యక్ష పదవి రావటం ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలందరి విజయం.
Welcome to Suman T V. నేను మీ మునుస్వామి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్ ఎలక్షన్స్ జరుగుతుంది. అందులో నూట నలభై మూడు మంది అభ్యర్థులు పోటీ చేశారు. ఇరవై మూడు మంది అభ్యర్థులను ఆంధ్రప్రదేశ్లో ఉన్న బార్ మెంబర్స్ ఓట్లేసి ఎన్నుకుంటారు. ఆ ఎలక్షన్ ప్రక్రియ ఎమ్మిగనూరు బార్ దగ్గర మనం ఉన్నాము. ఇక్కడ ఉన్న లాయర్స్ని అడిగి మరిన్ని మరిన్ని వివరాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఈరోజు ఏపీ బార్ కౌన్సిల్ ఎన్నికలు జరుగుతున్నాయి, ఎలా జరుగుతున్నాయి?
ఈరోజు నిజంగా న్యాయవాదులకు ఒక పండుగ వాతావరణం మాదిరిగా ఈ ముఖ్యంగా మా ఎమ్మిగనూరు బార్ అసోసియేషన్లో పండుగ వాతావరణం నెలకొని ఉంది. ఎందుకంటే చూడండి, న్యాయవాదులంతా ఎంత ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటూ వారి యొక్క ఓటు హక్కును వినియోగించుకోవడానికి విరివిరిగా వారి పనులన్నీ పక్కబెట్టి ఈరోజు ఇక్కడికి వచ్చి ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. నిజంగా ఇది న్యాయవాదులకు ఒక సువర్ణ అవకాశం. ఎవరైతే పని చేస్తారో వారికి ఓటు వేసి గెలిపించుకోవడానికి ఈ మా మాలాంటి న్యాయవాదులకు ఇది ఒక సువర్ణ అవకాశం అని నేను భావిస్తున్నాను. అందుకోసం ప్రతి న్యాయవాది చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా వచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు.
సార్, మీరు చెప్పండి సార్, ఇక్కడ ఏమన్నా అంటే ఏమన్నా ప్రలోభాలు జరుగుతున్నాయా, లేకపోతే సాఫీగా జరుగుతుందా ఎలక్షన్?
అట్లేం లేదండి. బార్ కౌన్సిల్ ఎన్నికల్లోనూ అడ్వకేట్స్ తన ఇష్ట ఇష్టాల మీద మేరకు మాత్రమే ఓటు వేయాల్సి వస్తుంది ఇక్కడ. ఎందుకంటే దాదాపు వాళ్ళ యొక్క పర్సనల్గా ఎవరైతే ఎవరి తరపునైతే ప్రచారం చేస్తుంటారో వాళ్ళకి మాత్రమే మొదటి ప్రియారిటీ, రెండో ప్రియారిటీ ఈ రకంగా ఇవ్వండి అని చెప్పి అడ్వకేట్స్ రిక్వెస్ట్ చేస్తుంటారు. ఆ రకంగానే వేస్తూ ఉన్నారు. ఇక్కడ మాత్రం ఎటువంటి ప్రలోభాలు లేదు. ఇది అడ్వకేట్స్ ప్రత్యేకత. అడ్వకేట్స్ సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఐదేళ్లకు ఒకసారి ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగానే ఈరోజు ఎమ్మిగనూరులోన ఓటు హక్కు ఉపయోగించుకోవడానికి న్యాయవాదులంతా రావడం జరిగింది. మా బార్లోన నూట ఎనిమిది మంది మెంబర్స్ ఉన్నారు. అందులో ఇప్పుడు కొంత భాగం అయిపోయింది, ఇంకా కొంత భాగం రావాల్సింది. సాయంత్రం ఐదు గంటల వరకు ఓటింగ్ జరుగుతుందండి. ఇందులో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఫ్రీ will will ప్రకారం, అడ్వకేట్స్ will and wish ప్రకారమే ఓటింగ్ జరుగుతుంది.
అంటే ఐదేళ్లకు ఒకసారి ఎన్నికలు జరుగుతాయి ఇవి. ఈ ఎన్నికల్లో అంటే ఎప్పుడు లేని పోటీ ఇప్పుడు కనిపిస్తూ ఉంది, దీన్ని ఎలా చూడవచ్చు?
మామూలుగా అయితే మనకు ఐదు సంవత్సరాలకు ఒకసారి బార్ ఎలక్షన్స్ జరుగుతాయి. అందులో ఇరవై మూడు మందిని ఎన్నుకుంటారు, ఇద్దరిని కోఆప్షన్ మెంబర్గా ఎన్నుకుంటారు. అందులో వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈసారి పోటీ పడ్డం కారణం ఏమంటే ప్రతిసారి పోటీ చేసిన వాళ్ళే చేసుకుంటూ చేసుకుంటున్నారు. కానీ యాక్చువల్గా నాకు తెలిసినంత వరకు రాష్ట్రంలో ఉన్నటువంటి బార్ కౌన్సిల్కి ఎలాంటి సాయం కానీ ఎలాంటి పనులు కానీ చేయడం లేదు. కాబట్టి ఈసారి అందరూ నూట నలభై మూడు మంది రంగంలోకి దిగినారు. కానీ దీనికి వెనక బ్యాక్గ్రౌండ్ ఏముందంటే ఇరవై మూడు మంది బార్ మెంబర్ సెలెక్ట్ అయిన తర్వాత ఒక బార్ చైర్మన్ ఒక చైర్మన్ ఎన్నుకుంటారు, స్టేట్ బార్ చైర్మన్ని. అందులో వీళ్ళకు ప్రతి ఒక్కరికి ఇరవై మూడు మంది కలిసి ఒక్కొక్క మెంబర్ వచ్చేసి కోటి రూపాయలు తీసుకుంటున్నారు వితౌట్ ఇంట్రెస్ట్తో. వాళ్లకు కనీసము ఆ వడ్డీకి రెండు రూపాయల ప్రకారం ఇచ్చుకుంటే కోటి ఇరవై నాలుగు లక్షలు అవుతుంది ఐదు సంవత్సరాల్లో. కాబట్టి వాళ్ళకు కోటి ఇరవై బార్కి ఒక కోటి రూపాయలు కట్టినా కోటి ఇరవై నాలుగు లక్షల రూపాయలు మిగులుతుంది. కాబట్టి అదంతా తెలుసుకున్న తర్వాత అడ్వకేట్ల అవేర్నెస్ వచ్చిన తర్వాతనే ఇప్పుడు నూట నలభై మూడు మంది ఈరోజు దీంట్లో మన బా ఎలక్షన్స్లో పాల్గొంటున్నారు. స్టేట్ బార్ స్టేట్లో ముఖ్యంగా వెల్ఫేర్ స్టాంప్స్ రేటు యొక్క రెండు వందల యాభై రూపాయలు పెంచారు. కానీ ఏ ఒక్క లీడర్ కానీ, ఏ ఒక్క నాయకుడు కానీ, ఏ ఒక్క అడ్వకేట్ కానీ, ఏ మెంబర్స్ కానీ దీన్ని అసలు లేవనెత్తలేదు. దీని గురించి ఎందుకు కానీ రెండు రెండు వందల యాభై రూపాయలు వెల్ఫేర్ స్టాంప్ చేశారు. కానీ ఆ వెల్ఫేర్ స్టాంప్స్ ప్రింట్ చేసిన తర్వాత వాటి యొక్క లెక్కలు కూడా చూపడం లేదు. ఆ లెక్కలు కూడా చాలా అన్యాయంగా జరుగుతుంది, అడ్వకేట్లకి జ అన్యాయంగా జరుగుతుంది. కాబట్టి వాటిని కూడా మనము పరిశీలించి వా ముందు ముందు అట్లాంటివి జరగకోకుండా ఎలక్ట్ అయిన మెంబర్స్ చూసుకుంటారనే విజ్ఞప్తి నేను చేస్తున్నాను.
చెప్పండి, ఎలక్షన్ ఎలా జరుగుతుంది?
ఎలక్షన్స్ ఈ బార్ కౌన్సిల్ ఎలక్షన్స్ ప్రతిసారి జరిగే విధంగానే ఎవ్రీ ఫోర్ ఇయర్స్కి ఒకసారి జరగాల్సి ఉండింది. కాకపోతే ఈసారి సెవెంత్ ఇయర్ జరగడం దేనివల్ల అంటే వెల్ఫేర్ ఫండ్ స్కీమ్స్ కానీ, ఇంకా ఈ ఫండ్స్ వేరే అదర్ జనరల్ స్కీమ్స్ కానీ ఏవైతే ఉన్నాయో వాటన్నింటి కూడా ఆన్లైన్ చేసే ప్రాసెస్, that too C O P process అనేది కొత్తగా వచ్చింది. అవి కూడా చేయడం వల్ల మాత్రమే బార్ కౌన్సిల్ ఈసారి కొద్దిగా లేట్ అవ్వడం జరిగింది. ఏమైనప్పటికీ కూడా బార్ కౌన్సిల్ ఎలక్షన్స్ జరగడం ఈసారి చాలా అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఈ మెయిన్గా మెయిన్ ఉద్దేశం ఏంటంటే స్టేట్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇరవై ఐదు మంది దీని నుంచి ఎన్నుకోబడతారు. వీళ్ళు వాళ్ళ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మా welfare of the advocates and మా మీద డెసిషన్ తీసుకు తీసుకునే అధికారం కూడా బార్ కౌన్సిల్ సభ్యులకే ఉంటుంది. కాబట్టి మా ఎమ్మిగనూరు బార్ అసోసియేషన్లో నూట పదహైదు ఓట్లు ఉన్నాయి. నూట పది we are expecting that nearly ninety nine percent కూడా ఓట్ పోలింగ్ శాతం అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఈసారి కొత్త రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా రావడం జరిగింది. ప్రతి ఒక్క అభ్యర్థి కూడా ఫైవ్ ఓట్స్ అనేది కంపల్సరీ చేశారు. ఆల్ క్యాపిటల్ వర్డ్స్లోనే రాయాలి. మన వెరీ రీసెంట్లీ తెలంగాణలో జరిగిన దాన్ని బట్టి చూస్తే కూడా అక్కడ కూడా సుమారుగా మన అడ్వకేట్లు కూడా చాలా మిస్టేక్స్ జరగడం జరిగింది. నియర్లీ ఒక బాక్స్లోనే two hundred and two votes mistakes జరిగినాయి. కాబట్టి వాటన్నిటిని కూడా సరి చేసుకుని అడ్వకేట్స్ కూడా మంచి వ్యక్తిని ఎన్నుకుంటారని చెప్పేసి బార్ ఎమ్మిగనూరు బార్ అసోసియేషన్ తరఫున నేను అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇది ఇక్కడ పరిస్థితి. ఏపీ బార్ ఎలక్షన్ ఎమ్మిగనూరు బార్లో చాలా ప్రశాంతంగా జరుగుతుంది. అయితే గతంలో వెల్ఫేర్ ఫండ్ స్టాంప్స్లో చాలా అవకతవకలు జరిగాయి. ఇప్పుడు ని- ఇప్పుడు ఎన్నుకోబడ్డే అభ్యర్థులు ఎలాంటి అవకతవకలు జరగకుండా చాలా నిష్పక్షపాతంగా ఆ, పనిచేయాలని ఇక్కడి బార్ సభ్యులు కోరుకుంటున్నారు. కెమెరా పర్సన్ శానుతో మునుస్వామి, సుమన్ టీవీ, ఎమ్మిగనూరు.